My Mouli news channel కి స్వాగతం. నా పేరు లావణ్య. కార్తీక పూర్ణిమ సందర్భంగా ADILABAD ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. శుక్రవారం ADILABAD పట్టణంలోని శ్రీ గోపాలకృష్ణ మఠంలో నిర్వహించిన కాకడ హారతి కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో కలిసి పూజలు నిర్వహించారు. Maay Mouli news channel, Adilabad.
సందర్భంగా నెల రోజుల పాటు చేస్తున్నటువంటి యొక్క దీపోత్సవ పూజా కార్యక్రమాన్ని గోపాలకృష్ణ మఠంలో వందల సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఈ ADILABAD ప్రజలంతా కూడా నిజంగా అదృష్టవంతులు. ఇంత గొప్పగా ఈ యొక్క మఠంలో వందల సంవత్సరాల నుండి ఈ యొక్క దీపోత్సవ కార్తీక పౌర్ణమి సందర్భంగా జరుగుతుంది. హిందువులంతా కూడా ఏకతాటిపై వేలాది మందిగా గుమిగూడి ఉదయం 4 గంటల నుంచి 6 గంటల వరకు నెల రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమం చేయడం నిజంగా ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ధర్మాన్ని కాపాడుతూ ముందుకు వెళ్తున్నటువంటి మనం మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. మన ధర్మాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని వందల వేల సంవత్సరాల నుండి హిందూ భక్తుల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనల్ని కంటిన్యూగా మనం అందరం కూడా ముందుకు కొనసాగిస్తాము. మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు గోపాలకృష్ణ మఠ పీఠాధిపతి గారికి, అదేవిధంగా సహకరించినటువంటి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.